అమ్మ ఎవ్వరు పూర్తి కథ. కోడిపిల్ల తన చిన్న ముక్కుతో టపటపా గుడ్డును పగలకొట్టుకుని కోడిపిల్ల గుడ్డు నుంచి బయటకు వచ్చింది. చిక్ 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 మని అరుస్తూ తన తల్లిని వెతికింది. అది ఇటూ అటు చూసింది. అక్కడ ఎవ్వరూ కనబడలేదు. తనకి తన తల్లి కనిపించకపోవడం వల్ల ఎంతో దుఃఖం వచ్చింది. ఏడుస్తూ కూర్చుంటే ఏమీ ప్రయోజనం లేదని తన తల్లి ఎక్కడో ఉందో తెలుసుకుందాం అని నిర్ణయం తీసుకుంది. తన చిట్టి రెక్కలను విడిలించుకుని అమ్మ కోసం వెతకడం ప్రారంభించింది. తన చిన్ని చిన్ని కాళ్లతో, బుడిబుడి నడకలతో కోడిపిల్ల అమ్మ కోసం వెతుకుతూ వెళ్లసాగింది. దారిలో పచ్చగడ్డి మేస్తున్న ఒక ఆవు కనిపించింది. తనకంటే ఎంతో ఎత్తుగా ఉన్న ఆవును ఆశ్చర్యంగా చూస్తూ తడబడుతూ దగ్గరకు వెళ్ళింది. ఆవు ఆప్యాయంగా, ఏం కావాలమ్మా నీకు అని అడిగింది. కోడిపిల్ల ముద్దుగా, మా అమ్మవి నువ్వేనా అని అడిగింది. ఆవు జాలిగా, నన్ను చూశావుగా, ఎంత పెద్దగా ఉన్నానో, మీ అమ్మ నాకంటే చిన్నగా ఉంటుంది అని చెప్పింది. ఓహో, మా అమ్మ నీకంటే చిన్నదా అని కోడిపిల్ల ముందుకు నడిచింది. కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక మేక ఆకులు తింటూ కనిపించింది. దాని దగ్గరికి వెళ్ళి, ఆవు కంటే చిన్నగా ఉన్నావు, మా అమ్మవి నువ్వేనా అని అడిగింది. మేక మే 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 అంటూ, మీ అమ్మ నాకంటే చిన్నదిగా ఉంటుంది, రెండు కళ్ళు రెండు రెక్కలు ఉంటాయి అని చెప్పింది. కోడిపిల్ల ముందుకు వెళ్ళసాగింది. అల్లంత దూరంలో కావ్ కావ్ అంటూ ఒక కాకి కనిపించింది. కాకి దగ్గరికి వెళ్ళి, నీకు రెండు కాళ్ళు రెక్కలు ఉన్నాయి, మా అమ్మవేనా అని అడిగింది. కాకి నవ్వుతూ, నాకు రెండు కాళ్ళు రెక్కలు ఉన్నా నాకు ఎత్తుగా ఎగురగలిగేది మీ అమ్మ నాకంటే పెద్దది. కాళ్ళు పొడవుగా ఉంటాయి, అరవడం కూడా వేరే విధంగా ఉంటుంది అని చెప్పింది. తర్వాత, నిరుత్సాహపడకమ్మా, ముందుకు వెళ్ళు, నీ అమ్మను కలుస్తావు అని చెప్పి ఎగిరి వెళ్ళింది. కాకి మాటలతో ఉత్సాహం తెచ్చుకున్న కోడిపిల్ల చిట్టి చిట్టి అడుగులు వేస్తూ చెరువు గట్టు పైకి వెళ్ళింది. అక్కడ క్వాక్ క్వాక్ అంటూ బాతు కనిపించింది. కోడిపిల్ల పరుగెత్తి వెళ్ళి అమ్మా అని అడిగింది. బాతు ఆశ్చర్యంగా చూసి, నో తల్లి, నేను మీ అమ్మను కాను అని చెప్పింది. కోడిపిల్ల దుఃఖంతో ఏడవసాగింది. బాతు జాలితో, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగి బుజ్జగించింది. కోడిపిల్ల జరిగినదంతా చెప్పింది. బాతు, నీ అమ్మ ఇలా క్వాక్ క్వాక్ చేయదు, కో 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 చేస్తుంది అని చెప్పింది. ఆ సంభాషణంతా చెట్టుమీద నుంచి విన్న పావురం, చెరువు చివరకు వెళ్ళు, మీ అమ్మ అక్కడే ఉంటుంది అని చెప్పి ఎగిరి వెళ్ళింది. చిక్ చిక్ చేస్తూ చెరువు చివరకు వెళ్ళిన కోడిపిల్ల కొంచెం దూరంలో కో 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 అని వినిపించగానే ఆనందంతో పరుగెత్తి అమ్మా అమ్మా అని పిలిచింది. తల్లి కోడి వెనుదిరిగి చూసి తన పిల్లని చూసి కో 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 చేస్తూ ప్రేమగా పిలిచింది. కోడిపిల్ల ఆనందంగా దూకి వెళ్ళి తల్లికోడి రెక్కల్లో హాయిగా ఒదిగిపోయింది. తల్లికోడి, ఇక్కడే ఉండి నన్ను వెతుకుతూ ఎందుకమ్మా వెళ్ళావు? నీకోసం ఆహారం తెచ్చుకురావడానికినే వెళ్ళాను కదా అని ముద్దుగా అంది. కోడిపిల్ల జరిగినదంతా తల్లికి చిన్న మాటల్లో చెప్పింది. తల్లి కోడి తన పిల్ల తెలివికి, పట్టుదలకు ఆశ్చర్యపోయింది.